మీరు ఎన్నన్నా చెప్పండి, లక్ష చెప్పండి, నేను ఇక్కడ ఉండలేనండి. నేను మీతో కాపురం చేయలేను. మీ నాన్నగారి పద్ధతి అస్సలు బాగాలేదు. ఎన్ని కష్టపెడుతున్నారు, ఎలాంటి మాట్లాడుతున్నారు, ఎంత బాధ పెడుతున్నారో ఎవరికి చెప్పండి. వద్దు, నేను నా బిడ్డ ఇవాళ నుంచి వెళ్ళిపోతామండి. నా మాట విని సరోజ, సరోజ ప్లీజ్ సరోజ, పెద్దవాడైపోయాడు, ఏదో చేదస్తం కింద మాట్లాడుతున్నాడు తప్ప ఆయన అట్లాంటి మాటలు మాట్లాడేవాడు కాదు. మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టాలని కాదు, మనం అంటే ఎంతో ఇష్టం. మీరు ఎన్నన్నా చెప్పండి, ఎన్నన్నా చెప్పండి, నేను మాత్రం భరించలేనండి. నేను వెళ్ళిపోతానండి, నేను వెళ్ళిపోతాను, నా బిడ్డను తీసుకుని నేను వెళ్ళిపోతాను. సరోజ ప్లీజ్ సరోజ, నేను చెప్పేది విను, నా మాట విను సరోజ. ఇవాళ కొత్త, ఏదో ఇంకా నాళ్ళు ఓపిక పెడితే ఆయన దారిన వెళ్ళిపోతాయి. ప్లీజ్ సరోజ, నీకు బతిమలాడి చేతులెత్తి నమస్కారం చేసి చెప్తున్నాను Saroja, please. No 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 no. నాన్న, ఆ ముసలాన్ని పంపించే నాన్న, చచ్చిపోతున్నాను, వాడు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు నాన్న. రై, ఏంటి వాగుతున్నావు, వాడు వీడు అంటున్నావు, స్టూపిడ్. లేదండి, నేను వెళ్ళిపోవాల్సింది, నేను వెళ్ళిపోతాను. వద్దు సరోజ, వద్దు, వెళ్ళిపోతాను, వద్దు, వెళ్ళిపోతాను, వద్దు సరోజ. అంతా విన్నానమ్మా, మీరేమీ ఇబ్బంది పడక్కర్లేదు, నేనే వెళ్ళిపోతానులే. నానా నువ్వు? అవునరా, అంతా విన్నాను నాన్న. నేను ఈవేళ కాకపోతే రేపైనా పోవలసిన వాణ్ణి. నన్ను ఏ అనాథ శరణాలయంలో నా చేర్చేరా, నేను వెళ్ళిపోతాను అంటే. కాదు నాన్న సరోజ, నేను ఏదో సరదాగా మాట్లాడుకుంటున్నాను తప్ప నీ మీద. ఒరే, మేము సాయం సంచలం, మీరు ఉదయ సంచలం. వద్దు నాన్న, నా మాట విను. నా మాట కాదన్నావంటే నా మీద ఒట్టే. నన్ను ఏదైనా శరణాలయంలో చేర్చమని అంటున్నారు కదరా. నాన్న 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 నాన్న. శరణాలయానికి తీసుకెళ్తారు. పేరు నరసింహారావు, ఊరు కంకిపాడు, వయసు 74 సంవత్సరాలు. సూర్యనారాయణ కరెక్ట్గా 30 సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక అనాథని మీరు దత్తత తీసుకున్నారు కదూ అని అక్కడున్న క్లర్క్ వాడితో అంటాడు. అన్నప్పుడు అవును, వాడేనాయనా వీడు, నేను దత్తత తీసుకున్న వాడేనాయనా వీడు. Time rotates. ఇవాళ మనం పెద్దవాళ్ళం అవుతాం, రేపు మనకంటే తర్వాత వచ్చిన వాళ్ళు పెద్ద అవుతారు. అత్త ఒక ఇంటి కోడలే. కాబట్టి ఎప్పుడైనా you should give respect to the elders.